ఎగుమతులు మందగించడంతో నిశ్చేష్టులైన రైతులు అని చెప్పి టైమ్స్ ఆఫ్ ఇండియాలో బుధవారం ఒక చక్కటి కథనం ఒకటి వచ్చేసింది. చూద్దాం అదేంటో. ఎండుమిర్చి మార్కెట్ కుదేలైంది. చైనా, బంగ్లాదేశ్ నుంచి దిగుమతి ఆర్డర్లు బాగా తగ్గడం ప్రధాన కారణంగా వ్యాపారులు చెబుతున్నారు. చైనా, బంగ్లాదేశ్లో కూడా మిర్చి పంట వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చైనాలో పండుతున్న మిర్చి పంట అక్కడి అవసరాలకు వినియోగిస్తుండగా అక్కడి వ్యాపారులు దిగుమతి చేసుకున్న పంట గోదాముల్లోనే మగ్గిపోతూ ఉంది. దీంతో ఆ దేశానికి మన ఎగుమతులు క్షీణించాయి. ఇక బంగ్లాదేశ్కు మిర్చి ఎగుమతులు సవ్యంగా జరగడం లేదు. అక్కడ రాజకీయ అనిశ్చితి రాజ్యమేలుతూ ఉంది. చైనా, బంగ్లాదేశ్ ఆర్డర్లు ఇంత ముఖ్యం ఎందుకయ్యాయో ఒక్కసారి పరిశీలిద్దాం. మన మిర్చి ఎగుమతుల్లో దాదాపు 45% ఈ రెండు దేశాల నుంచే జరుగుతూ ఉండటం విశేషం. టైమ్స్ ఆఫ్ ఇండియాలోనే ఈ టేబుల్ ఇచ్చారు. ఈ టేబుల్ని సపరేట్గా చూద్దాం. భారతదేశంలో మిర్చి ఎగుమతులు 7 నుంచి 8 లక్షల మెట్రిక్ టన్నులు ఉంటా ఉంది. అయితే ఇందులో చైనా వాటా 30 నుంచి 35% అనమాట. చైనాలో కూడా ఆ తేజ టైపు మిర్చి ఇటీవల బాగా పండుతుందని చెప్పి అంటా ఉన్నారు. దాన్ని ఇండస్ట్రియల్ అవసరాలకి దాన్ని మన దేశంలో నుంచి దిగుమతి చేసుకునే బదులుగా వాళ్ళ దేశంలోనే పండే దాన్ని వాడుకుంటూ ఉన్నారు. బంగ్లాదేశ్లో రాజకీయ అనిశ్చితి ఇబ్బంది పెడతా ఉంది. దాంతో ఎగుమతిదారులు ఎవరు ఆ దేశంతో వ్యాపారం చేయడానికి సుముఖంగా లేకపోవటం వల్ల ఎగుమతులు దాదాపు నిలిచిపోయాయి. ఇప్పటిదాకా ఉన్న వార్త ఫస్ట్ పేజీలోది. ఫస్ట్ పేజీ కంటిన్యూషన్ వార్త ఇది చూద్దాం. సాధారణంగా ఫస్ట్ పేజీకి ఉన్న హెడ్డింగే సెకండ్ పేజీకి కూడా పెడతారనమాట. కాకపోతే ఇక్కడ వీళ్ళు ఇంకొక రకమైన హెడ్డింగ్ పెట్టారు. ఆ హెడ్డింగ్ ఏంటో కూడా చూద్దాం. Farmers incur losses in panic over uncertain market conditions. అంటే మార్కెట్ ఊగిసలాట ధోరణితోటి రైతులు కంగారు పడిపోయి నష్టాలను మూటగట్టుకుంటున్నారని చెప్పి హెడ్డింగ్ పెట్టాడనమాట. గత ఏడాది మిర్చి ధరలో 2/3 వంతు తగ్గింది. గడిచిన 4 ఏళ్లుగా మిర్చికి ధర బ్రహ్మాండంగా వచ్చింది. ఒకానొక సమయంలో క్వింటా 25,000 వరకు పలికి స్థిరంగా కూడా ఉంది. అయితే అది క్రమేపీ తగ్గుతూ డిసెంబర్ 24 నాటికి 8,000కు పడిపోయింది. అంటే ధర 2 రెట్లు తగ్గినట్టు. సాధారణంగా మిర్చికి జూలై, నవంబర్ వరకు కొత్త పంట రాదు. ఆ సమయంలో ధరలు కాస్త పెరగటం, పైగా స్థిరంగా ఉండటం సాధారణంగా జరిగిద్ది. కోల్డ్ స్టోరేజీ యాజమాన్యం, వ్యాపారులు వాళ్ళు కొనుగోలు చేసిన నిల్వల్ని అధిక ధరలకి అమ్ముకొని లాభపడటం సర్వసాధారణంగా జరిగేది. అయితే అన్సీజన్లోనే ధరలు పతనం కావటం అనేది వ్యాపారులకు కూడా అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు ప్రస్తుతం. ఇదే పరిస్థితి జనవరి నుంచి ఏప్రిల్ వరకు కూడా కొనసాగే అవకాశాలు ఉందని చెప్పి ప్రముఖ మిర్చి ఎగుమతిదారుడు సిహెచ్ వెంకటేశ్వరరావు అభిప్రాయం వ్యక్తం చేశారు. చైనాకి ఒకప్పుడు 2.5 లక్షల టన్నులు భారత్ నుంచి ఎగుమతులు జరిగాయి. అది కాస్త నేడు 1.5 లక్షల నుంచి 1,80,000 టన్నులకే పరిమితం అయిపోయింది. అంటే 23-24లో 1,00,000 టన్నులు దాదాపు తగ్గినట్టు అని చెప్పి చెబుతా ఉన్నారు. బంగ్లాదేశ్కి 23-24లో 1,00,000 టన్నులు ఎగుమతి జరిగింది. 22-23లో 60,000 టన్నులు మాత్రమే ఎగుమతి జరిగింది. అంటే 40,000 టన్నులు 23-24లో అదనంగా బంగ్లాదేశ్ దిగుమతి చేసుకుందన్నమాట. బంగ్లాదేశ్లో రాజకీయ అనిశ్చితి వల్ల ఎగుమతిదారులు చేతులు కాల్చుకోవటానికి సిద్ధంగా లేరు. ఎగుమతి చేసిన డబ్బులు సవ్యంగా రాకపోవటం లేదా బాగా ఆలస్యం కావటం జరుగుతుందనే భావంతో బంగ్లాదేశ్ వైపు చూడటానికి కూడా వ్యాపారులు మొహం చాటేస్తున్నారు. అక్కడ ఎగుమతులు ఎప్పుడు పునరుద్ధరించడం జరుగుతుందో చెప్పలేమని చెప్పి మార్కెటింగ్ కమిటీ అధికారి ఒకళ్ళు చెప్పారు. ఇదిలా ఉండగా ఎగుమతులు ఊపందుకోని పక్షంలో ధరలు మరికొంత పడిపోయే అవకాశం ఉంటుందని రైతులు భయపడుతుండటం ఆందోళన రేకెత్తించే అంశం.